హలో అండి, good morning, welcome to Deekshi ideas vlogs అండి. ఇంకా ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మనకి ఖాళీగా అట్టపెట్టెలు అనేది దేనికో దానికి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఏదన్నా ఆర్డర్ పెట్టినా, బయటికి వెళ్ళి ఏదన్నా కొన్నా సరే అట్టపెట్టెలు చిన్నవి అయినా పెద్ద అయినా ఇట్లాగా మన ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. సో అలాంటి పడేయకుండా మనకి యూస్ఫుల్ అయ్యేలాగా మీకైతే ఒక రెండు ఐడియాలు మూడు ఐడియాలు అయితే చూపిస్తాను. తప్పకుండా అయితే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా రెండు అట్టపెట్టెలు అయితే తీసుకున్నాను, చిన్న చిన్నవి అనమాట. సో చిన్నవి మనకి ఎలా యూజ్ఫుల్ అవుతాయి అనేసి, పెద్దవి ఎలా యూజ్ఫుల్ అనేసి, పెద్దవి కూడా మనకైతే చక్కగా ఉపయోగపడతాయండి. ఇంకా పెద్దవి కూడా ఒక వీడియో అయితే పెడతాను. ప్రస్తుతానికైతే రెండు చిన్న బాక్సులు అయితే తీసుకున్నాను. దానికి సో మొత్తం ఆ సైడ్లు అంతా పైన సైడ్లు అన్నా అట్టపెట్టెలు అయితే కట్ చేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే సైడ్లు ఉంటాయి కదా, గ్యాప్ వచ్చిన దగ్గర అయితే ప్లాస్టర్ అంటించేసుకోండి. చక్కగా అసలు దగ్గర రాదంటే రాదనమాట, చక్కగా ఫిట్గా ఉంటుంది. సో ఇలా ప్లాస్టర్ అయితే అంటించేసుకోండి. ఆ కట్ చేసుకున్న ముక్కలు అయితే కింద అడుగు భాగంలో అయితే చిన్న చిన్న ముక్కలుగా పేర్చుకుని ప్లాస్టర్ అయితే అంటించుకోండి, ఊడకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. పిల్లల బుక్స్కి అట్ల వేయడం కానీ మిగిలినవి ఉంటాయి, లేకపోతే ఖాళీ పేపర్, కలర్స్ పేపర్ లాంటివి ఉంటా ఉంటాయి. సో అవి కొంచెం డిజైన్గా చేసుకున్నామంటే మనకనేది ఆ బాక్స్ అనేది కొంచెం అందంగా కనిపించే కనిపిస్తుంది అనమాట. నేనైతే నా దగ్గర ఉన్న బుక్స్కి వేయక పేపర్ ఉంటే ఇంకా అదైతే వేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే టూ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ ఒకటి, ఇంకా ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది. నార్మల్గా అయితే ఇంకా ఆరెంజ్ కలర్ వేద్దాం అనుకున్నాను, లేకపోతే ఈ బాక్స్కి కొంచెం సెట్ అయ్యే కలర్ అయితే వేద్దామనేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను. సో ఇంక ఇదైతే మొత్తం ఆ బాక్స్ చుట్టూరు మనం ఫిట్ చేసుకోవాలన్నమాట. చక్కగా కొంచెం అందంగా కనిపిస్తుంది. అట్టపెట్టె అనేది మామూలుగా కనిపించకుండా కొంచెం నీట్గా ప్లెయిన్గా అందంగా కనిపిస్తుంది అనేసి నేను ఈ చుట్టూరు ఈ బాక్స్ చుట్టూరు ఇట్లాగా అంటించేసుకుని ప్లాస్టర్ అయితే అంటించేస్తున్నాను. ఇలాంటి చక్కగా మన ఇంటి దగ్గర ఉన్న చక్కగా ఇంట్లో అన్నీ ఉంటానే ఉంటాయి. చక్కగా యూజ్ఫుల్ టిప్స్ అయితే మన ఛానల్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఫైనల్ అయితే ఇలాంటి అట్టపెట్టెలు నేనైతే అస్సలు పడేనండి. చాలామంది అయితే పడేస్తూ ఉంటారు. సో పడేయకుండా ఇట్లా వంటగదిలో కానీ ఏమన్నా మన ఏమైనా వేసుకుంటాకైనా చక్కగా యూస్ఫుల్ అవుతాయండి. చక్కగా అయితే నార్మల్గా క్యాజువల్గా యూస్ డైలీ యూజ్ చేసుకునే అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను ఆ చుట్టూరు అయితే పేపర్ అయితే ఫిట్ చేసి ఇంకా లోపల అయితే కొంచెం మెత్తగా మందంగా ఉన్న అయితే పేపర్ అయితే వేసాను. కొంచెం స్పాంజ్ లాగా ఉంటుంది అనేసి అది వేసాను అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా అదే పేపర్ వచ్చేసి ఇంకా అడిగినైతే చక్కగా ఇట్లా సెట్ చేసుకున్నాను. సో అదైనా మెత్తగానే ఉంటుంది, కొంచెం అది ఏదన్నా పరుపు లాంటి గాజులు కానీ ఏమైనా పెట్టుకుంటాకైతే కొంచెం మెత్తగా ఉంటుంది అనేసి అది వేశాను. ఆ తర్వాత అయితే ఇందులో చూసారు కదా, మనం డైలీ యూజ్ చేసుకునేది. సో వెతుక్కోకుండా డ్రెస్సింగ్ టేబుల్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం, సెల్ఫ్లో పెట్టేస్తాం, టీవీ దగ్గర పెట్టేస్తాం. అట్లా కాకుండా ఇట్లా చిన్న బాక్స్ రెడీ చేసుకొని చక్కగా ఏమీ కొనకుండా రూపాయి ఖర్చు లేకుండా బయటికి వెళ్ళి తేకుండా ఏ బాక్స్ అయినా సరే ఎట్లాంటిది మనం ఇంట్లోనే యూజ్ చక్కగా రెడీ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా డైలీ వేరీ మనం క్యాజువల్గా రెడీ అవుతాం కదా, గాజులు కానీ క్లిప్స్ కానీ లిప్ బామ్ కానీ ఫేస్ క్రీమ్ కానీ ఇట్లాంటి చిన్న చిన్నవి అయితే చక్కగా వేసుకుని ఈ బాక్సులు అయితే సెట్ చేసుకుని చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంటే సో డైలీ యూజ్ చేసుకుంటా పనికొస్తుంది. నెక్స్ట్ అది వచ్చేసి ఇంకా అదే అట్టపెట్టి అయితే పొడవుగా ఉంది కాబట్టి దీన్ని చుట్టూరు సేమ్ అదే పేపర్ అయితే చక్కగా చుట్టేసుకుంటాను అనమాట. చుట్టేసి ప్లాస్టర్ అయితే అంటించేస్తాను. పైన ఉన్న ఎక్స్ట్రా అట్టపెట్టి అయితే కటింగ్ చేసి ఇంకా పక్కన పడేసాను అనమాట. సో అదే పేపర్ అయితే ఇంకా ఈ బాక్స్ చుట్టూరు చక్కగా ఇట్లయితే ఫిట్ చేసుకోవాలి. ప్లాస్టర్ అంటించేసుకుని చక్కగా ఇట్లా ఫిట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అడిగినైతే చక్కగా నిలబడేలాగైతే కొంచెం మందంగా పెట్టుకున్నానండి నేనైతే. ఆ పేపర్ కూడా కొంచెం ఎక్స్ట్రా లేకుండా ఇలా మందంగా పెట్టుకుని ప్లాస్టర్ అయితే అంటించేసుకున్నాను. చక్కగా ఫిట్గా ఉంటుంది అనమాట, నుంచోడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా చుట్టూరు చక్కగా ప్లాస్టర్ కూడా అంటించేసుకుంటున్నాను కదా. సో ఇది పొడవుగా ఉంది కాబట్టి మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు ఇందులో అయితే. ఇంకా కార్నర్ల పైపు పైపు చూసారు కదా, ఇంకా పైన కార్నరు. సో ఆ కార్నర్ చుట్టూరు కొంచెం కొంచెం అదే పేపర్తో చక్కగా అడ్జస్ట్ చేసుకుని ఇది కూడా ప్లాస్టర్ వేసి అంటించేసుకోవాలన్నమాట. ఇంకా అట్టపెట్టె అనేది కనిపించకుండా సేమ్ అదే పేపర్ వైజ్గా కనిపించేలాగా మనం చుట్టూరు చూ కూడా చక్కగా కొలత ప్రకారం కట్ చేసుకున్న పేపరు అట్టపెట్టి ఫ్రంట్కి అయితే అంటించేసుకోవాలన్నమాట. అట్టపెట్టి కనిపించకుండా చక్కగా ఇట్లా ప్లాస్టర్ వేసుకున్నారంటే నీట్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే నాలుగు కారణాలు అయితే నాలుగు పక్కల చక్కగా ఇట్లా అంటించేసుకోవాలి. సో ఫైనల్ అయితే అంటించేసినాకైతే చక్కగా ఈ విధంగా అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది, అందంగా అయితే చక్కగా ఒక బాక్స్ లాగా ఉందన్నమాట. సో ప్లాస్టిక్ బాక్స్ ఎట్లా ఉంటాయి సేమ్ అట్లాగా ఉందన్నమాట. ఇందులో మనము రిమోట్లు కానీ చక్కగా ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా రిమోట్లు పెట్టుకుని టీవీ దగ్గర సెటప్ బాక్స్ దగ్గర చక్కగా కింద పెట్టకుండా దుమ్ము అంటకుండా ఏది వాటర్ పడినా చక్కగా రిమోట్లకు తగలకుండా ఉంటాయని టీవీ దగ్గర అలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వంటగదిలో మనం ఇదే సేమ్ గరిటెలు కానీ ఏదైనా చక్కగా ఇట్లా యూస్గా డైలీ క్యాజువల్గా చేసుకుని వాడుకునే మాత్రం చక్కగా ఎట్లా ఫిట్ చేసుకున్నామంటే చేతికి వీలుగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ ఐడియా కానీ నచ్చినట్లయితే లైక్ కానీ చేయండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గాజులు కూడా చక్కగా అయితే రెడీ చేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే డైలీ క్యాజువల్గా వాడుకునేవి యూజ్ చేసుకునే అయితే చక్కగా అందుబాటులో ఉంటాయి. సో ఈ ఐడియా కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ తర్వాత అయితే పచ్చిమిరకాయలు మనం పాడైపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో అసలు ఎక్కువ రోజులు కూడా ఉండవు, కుళ్ళిపోతాయి అనమాట. మనకే తొడాలు అనేది నార్మల్గా అయితే కుళ్ళిపోతాయి తొందరగా అయితే. తొడాలు తీసి ఈ విధంగా అయితే ఫిట్ చేసుకున్నామంటే చక్కగా చాలా రోజులు అయితే వస్తూ ఉంటాయి. ఈ విధంగా అయితే మొత్తం అన్ని తొడాలు చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అంటే పొలాల్లో మనం మందులు కొడతారు, అవి కొడతారు, ఇవి కొడతారు కదా. సో ఈ తొడాలు తీసేసుకుని చక్కగా ఉప్పు వాటర్ అయితే కడుక్కుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ తొడాలతో కూడా మనకు యూస్ఫుల్ అయ్యే టిప్ కూడా ఉందండి. ఇదైతే ఒక నైట్ పూట అయితే వాటర్లో వేసేసి చక్కగా అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఏంటి పచ్చిమిరకాయ తొడాలన్నమాట. ఆ తొడాలు చక్కగా ఇలా వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టేసుకుని అందులో తొడాలు అయితే చక్కగా తీసేసుకున్నాం కదా. ఇవైతే చక్కగా అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత అయితే కొంచెం వెడల్పు లాంటి గిన్నె తీసుకుని అందులో కొంచెం వాటర్ అయితే వేసేసుకుని వేసుకున్నాకైతే అందులో ఇదిగోండి కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ వేసుకున్న వాటర్లో అయితే కొంచెం గల్లు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, లేకపోతే గల్లుప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
ఈ మందులు కొడతారు కదా, పచ్చిమిర్చికి మందులు కొడతా ఉంటారు తోటల్లో. సో అవేవి తగలకుండా ఎక్కువగా వాసన కూడా రాకుండా ఉండాలంటే ఉప్పు వేసి చక్కగా శుభ్రం చేసి కడిగేసుకుని ఒక ప్లేట్లో అయితే ఉంచుకోండి. ఆ వాటర్ అనేది కొంచెం నీళ్ళు కారుతూ ఉంటాయి కదా, ఆ ప్లే ఆ ప్లేట్లోకి దిగిపోతూ ఉంటాయి ఎక్స్ట్రా వాటర్ అనేవి. ఈ వాటర్ దిగిపోయినాక చక్కగా మనకి ఇష్టం మన ఇంట్లో ఉన్నాయి ప్లాస్టిక్ బా బాక్సులు కానీ ఇంకా బిర్యానీ బాక్సులు కానీ చక్కగా యూస్ఫుల్ అయ్యే టిప్గా చక్కగా పడేయకుండా అవి చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో ఒక పేపర్ అయితే వేసేసుకున్నాను. పేపర్ వేసుకున్న కడుక్కున్న ఇవన్నీ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా కానీ చేస్తారంటే చాలా రోజులైతే నిల్వస్తాయి పచ్చిమిర్చి. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఇట్లా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట వంటకైతే. సో ఫైనల్ ఈ విధంగా అయితే రెడీ చేస్తే చాలా రోజులు వస్తాయి. ఇంకా ఒక నైట్ పూట అంతా ఇవి నానబెట్టేసుకున్నాక అందులో కొంచెం చిటికుడు అయితే పసుపు అయితే వేసుకోవాలన్నమాట. నై ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలండి, నైట్ అంతా అట్లా ఉండాలి వాటర్లో అయితే. సో అప్పుడే మనకి పట్టేస్తుంది అనమాట. ఇందులో కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఆ తర్వాత మొక్కలకి ఇలా స్ప్రే లాగా చిమ్ముకున్నా పర్వాలేదు, లేకపోతే చేత్తో చిమ్ముకున్నా పర్వాలేదు అనమాట. మొక్కలు ఎటువంటి పురుగు కానీ చీడ కానీ పట్టదు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్.